Welcome to Hit TV. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, వెల్తీ చక్రధర్ గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఈరోజు మనం ఒక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చాలామంది చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం అవగాహన అనేది పెరిగింది జనాల్లో, చాలామంది చేస్తున్నారు. కానీ అందులో నుంచి ఒక రెగ్యులర్ ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి అనే దానికి క్లారిటీ ప్రస్తుతానికి లేదనమాట. సో మ్యూచువల్ ఫండ్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇన్వెస్ట్మెంట్ చేశాను, నాకు ఎవ్రీ మంత్ ఒక ఫిక్స్డ్ అమౌంట్ కావాలి అంటే అది నేను ఎలా జనరేట్ చేయగలుగుతాను, దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది యాక్చువల్గా చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే చాలా మందికి రిటైర్డ్ అయిన పీపుల్కి ఒక గ్రాట్యుటీ రూపంలో కొంచెం పెద్ద లంసమ్గా అమౌంట్ వస్తుంది. సో ఎప్పుడైతే ఒక 60 ఇయర్స్ రిటైర్ అయిపోతామో మనకు వచ్చిన లంసమ్ అమౌంట్ని మనం బ్యాంక్లో ఎఫ్డీ లాగా వేసి దాని మీద వచ్చే ఇంట్రెస్ట్తో మనం నెక్స్ట్ 10 ఇయర్స్ కావచ్చు, 20 ఇయర్స్ కావచ్చు, 30 ఇయర్స్ కావచ్చు గెట్ ఆన్ అవడానికి అవకాశం ఉంది. కాకపోతే చూస్తున్న ఇండియాలో ఏంటంటే పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే రోజు రోజుకి కూడా ఎఫ్డీ మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. మనం గణనీయంగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గిస్తున్నారు. సో మనకి రాబోయే రోజుల్లో ఇన్ఫ్లేషన్ బాగా పెరుగుతుంది. డాక్టర్ ఫీజు కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, మనకి అట్లాగే డైరీ ప్రొడక్ట్స్ కావచ్చు, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కావచ్చు, పల్స్ కావచ్చు, ఇట్లాంటి పెరిగిపోతున్నాయి. సో ఇట్లాంటి పెరిగిపోతున్న దానికి మనం తట్టుకోగలగాలి అంటే ఏదైనా మంచి ఆప్షన్ ఉందా అన్న దాంట్లోనే మనకి mutual funds అనేది వస్తుందండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లోనూ లేని బెనిఫిట్, ఒక బ్యాంక్లో లేని బెనిఫిట్ మనకి మ్యూచువల్ ఫండ్స్లో అందిస్తున్నాయి. ఏంటంటే ప్రిన్సిపల్ అప్రిసియేషన్ అంటారు దీన్ని. అంటే చూడండి, మనం బ్యాంక్లో 1 క్రోర్ పెట్టాం. 1 క్రోర్ పెట్టిన బ్యాంక్లో మనకి నెల నెల 50,000 వచ్చింది. కానీ ఈ 10 సంవత్సరాలు అయిన తర్వాత కూడా మనం 1 క్రోర్ 1 క్రోర్ లాగానే ఉంటుంది. ప్రిన్సిపల్ అప్రిసియేషన్ ఏమాత్రం జరగదు. అదే మనకి మ్యూచువల్ ఫండ్స్లో ఏమవుతుందంటేనండి, ఇక్కడ హైబ్రిడ్ ఫండ్స్ అని ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్లో మొత్తం 3 కేటగిరీస్ ఉంటాయండి. ఈక్విటీ కేటగిరీ ఉంటుంది, హైబ్రిడ్ కేటగిరీ ఉంటుంది, డెట్ కేటగిరీ ఉంటుంది. డెట్ అంటేనేమో పూర్తిగా గవర్నమెంట్ బాండ్స్ ఉంటాయి. ఈక్విటీ అంటే పూర్తి పూర్తిగా షేర్స్ ఉంటాయి. మధ్యలో ఈ హైబ్రిడ్ అనే దాంట్లో ఏంటంటే 65% ఈక్విటీ పెడతారు, 35% గవర్నమెంట్ బాండ్స్ పెడతారు అనమాట.
ఓకే.
సో ఎందుకంటే ఒక ఇన్వెస్టర్ లంసంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు, అట్లాంటి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న టైంలో మనం రిస్క్ ఎక్కువ తీసుకోకూడదు అని చెప్పి మేము హైబ్రిడ్స్ అని సెలెక్ట్ చేస్తాం. హైబ్రిడ్లో ఏమవుతుందంటే మనకి ట్రిపుల్ రేటెడ్ బాండ్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఐసిఐసిఐ బ్యాంక్ కావచ్చు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కావచ్చు, అలాగే మనకు అశోక్ లైలాండ్ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా బాండ్స్ రూపంలో ఫండ్స్ని తీసుకుంటాయి. సో వాటికున్న రేటింగ్ బట్టి క్రిసిల్ అనే సంస్థ రేటింగ్ ఇస్తుంది. ట్రిపుల్ ఏ రేటెడ్ బాండా, డబుల్ ఏ రేట్ బాండా అని చెప్పి బాండ్కు రేటింగ్ ఇస్తుంది. సో ఆ రేటింగ్ బేసిస్ మీద ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీ వాళ్ళు ఆ బాండ్స్ని కొనడం జరుగుతుంది అనమాట. చాలా సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటాయి. ట్రెడిషనల్ ప్లాన్స్ లాగానే మనకి 6%, 8% రిటర్న్ వస్తుంది, సమ్టైమ్స్ 7% రిటర్న్ వస్తుంది. కాబట్టి సేఫ్టీ ఉంటుంది. బాండ్స్ అంటేనే కొంచెం సేఫ్టీ, ఈక్విటీ కొంచెం రిస్క్ ఉంటుంది. సో అట్లాంటి బాండ్స్ని వాళ్ళు 35% అలొకేట్ చేస్తారు. అంటే మనం 1 క్రోర్ పెట్టామంటే 35 lakhs మనకి బాండ్స్లోనే ఉంటాయి. అవి గవర్నమెంట్ బాండ్స్ కావచ్చు, ప్రైవేట్ కంపెనీ బాండ్స్ కావచ్చు. తర్వాత రిమైనింగ్ 65 lakhs pure ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఆ ఈక్విటీ కూడా ఓన్లీ లార్జ్ క్యాప్ కంపెనీస్ అంటారు. లార్జ్ క్యాప్ కంపెనీస్ అంటే బ్లూ చిప్ కంపెనీస్. అంటే ఒక రిలయన్స్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఐసిఐసిఐ బ్యాంక్ కావచ్చు, కోల్ ఇండియా కావచ్చు, ఎల్ఐసి ఆఫ్ ఇండియా కావచ్చు, ఎస్బీఐ లైఫ్ కావచ్చు, ఇట్లాంటి టాప్ బ్రాండెడ్ కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఎందుకంటే మనం తీసుకుంటున్న పర్పస్ ఏంటంటే ఒక పెన్షన్ రూపంలో ఒక ఎల్డర్ పీపుల్కి ఇవ్వాలి అని చెప్పి.
ఆ టైంలో ఒక 60 ఇయర్స్, 65 ఇయర్స్ ఉన్న పర్సన్స్కి మనం హై రిస్క్ ఇవ్వలేము ఈక్విటీలో. కాబట్టి ఏంటంటే రెగ్యులర్ ఇన్కమ్ కూడా ఇవ్వాలి, ప్రామిస్ చేస్తున్నాం. కాబట్టి అట్లాంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా పూర్తి సేఫ్ అండ్ సెక్యూర్డ్ ప్లేసెస్లోనే పెడతారు. పెట్టి తద్వారా వాళ్ళకి every month 6% rate of interest ఇస్తారు. సో బ్యాంక్లో పెట్టినట్టే మనకి ఇక్కడ కూడా 1 క్రోర్ పెడితే 50,000 వస్తుంది. కాబట్టి డిఫరెన్స్ ఏమొస్తుందంటే ప్రతి 5 ఇయర్స్కి 10 ఇయర్స్కి చూసుకుంటే మన ప్రిన్సిపల్ అప్రిషియేట్ అవుతుంది. అంటే గణనీయంగా డబుల్ కూడా అవుతుంది. ఒక 10 ఇయర్స్ కనుక మనం హోల్డ్ చేసామంటే మనం పెట్టిన 1 క్రోర్ 2 క్రోర్స్ అవుతుంది. సో ఎప్పుడైతే 2 క్రోర్స్ అయిందో ఆఫ్టర్ 10 ఇయర్స్ చూడండి, ఇన్స్టెడ్ ఆఫ్ 50,000 మనకి వచ్చే పెన్షన్ అప్పటి నుంచి మనకి 1 lakh వస్తుంది పెన్షన్.
ఓకే.
సో ఎందుకంటే మన ప్రిన్సిపల్ పెరిగింది కాబట్టి.
పెరిగింది.
సో ఖర్చులు పెరిగాయి, మన ఇంట్రెస్ట్ పెరిగింది. సో అప్పుడు పెరుగుతున్న ఖర్చులకి తట్టుకోవడానికి ఈ మ్యూచువల్ ఫండ్స్లో systematic withdrawal plan అనేది బెస్ట్ ఆప్షన్ కింద మనం చెప్తున్నామండి.
ఓకే.
సో ఇది ఒక కేటగిరీ. సో SW plan ద్వారా కూడా మనం ఫిక్స్ చేసుకోవచ్చు 6%, 8%, మ్యాక్సిమం 10% దాకా కూడా మనకున్న కంఫర్టబుల్ బట్టి, మనకు రిస్క్ అపెటైట్ బట్టి మనం ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఇది systematic withdrawal plan. ఇంకో ఆప్షన్ ఉందండి, IDCW అంటారు. అంటే income distribution cum capital withdrawal అని ఒక ఆప్షన్ ఉంది మ్యూచువల్ ఫండ్స్లో.
ఓకే.
సాధారణంగా ఏంటంటే ఈ ఫండ్స్లో ప్రతి ఒక్క ఫండ్కి కూడా రెండు ఆప్షన్స్ ఉంటాయి. గ్రోత్ ఆప్షన్ కానివ్వండి, లేదా IDCW option కానీ ఉంటుంది. అందులో IDCW function ఏంటంటే పేఅవుట్స్ ఇస్తారు, డివిడెండ్ రూపంలో మనకి ఎవ్రీ మంత్ పేఅవుట్ ఇస్తారు. సో అది ట్యాక్సిబుల్గానే ఉంటుందండి డివిడెండ్. మనకి యాక్చువల్గా 2021 ఏప్రిల్ నుంచి డివిడెండ్స్ are taxable వచ్చింది. అంతకుముందు ట్యాక్స్ ఫ్రీ ఉండేవి, ఇప్పుడు ట్యాక్సిబుల్ చేశారు. అది కూడా 10% TDS వేస్తారు. మనకేమో ఏ ట్యాక్స్ బ్రాకెట్లో ఉన్నామో చూసుకొని ఆ ట్యాక్స్ ప్రకారం మనం ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఇందులో చూడండి, మనం systematic withdrawal ప్లాన్లో ఫిక్స్ చేసుకోవచ్చు, నాకు 8% కావాలి, 6% కావాలి అని చెప్పి. ప్రిన్సిపల్ కూడా 10 ఇయర్స్కి 15 ఇయర్స్కి అప్రిషియేట్ అవుతుంది, మాకు ఐడియా ఉంది.
అవును.
కానీ ఇందులో అలా కాదండి. ఈ ప్లాన్లో ఏంటంటే వాళ్ళే డిసైడ్ చేస్తారు ఎంత ఎంత రిటర్న్ ఇవ్వాలి ఆ మంత్కి. వాళ్ళకి వచ్చిన ప్రాఫిట్స్ బట్టి మనకి 9%, 10%, ఒక్కొక్కసారి 12% రిటర్న్ కూడా వస్తుంది.
ఓకే.
సో గణనీయంగా సో మనకి ఎప్పుడైతే రిటర్న్స్ ఎక్కువ వస్తున్నాయో, 9%, 10%, 12% ఇస్తున్నాయో, ప్రిన్సిపల్ అప్రిషియేషన్ అనేది కొంచెం చిన్న నామినల్గానే ఉంటుంది. మన systematic withdrawal ప్లాన్లో లాగా డబల్ అయిపోవటం అలా ఉంటుందండి. 10 ఇయర్స్ హోల్డ్ చేసినా కూడా ఓకే 1 క్రోర్కి ఇంకో 40 lakhs extra add అవ్వచ్చేమో, బట్ మనకి రిటర్న్ ఏదైతే ఉంటుందో ఎక్కువ వస్తుంది.
అది ఎక్కువ వస్తుంది.
సో ఎవ్రీ మంత్ కూడా ప్రాంప్ట్గా కూడా ఎవ్రీ మంత్ ఫస్ట్ కల్లా మనకి 28th కల్లా వాళ్ళు డేట్ ఫిక్స్ చేసి ఆ డేట్లో మనకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి, systematic withdrawal ప్లాన్లో మనం ఆప్ట్ చేసుకోవచ్చు డేట్. నాకు 5th of every month కావాలి, 1st of every month కావాలి అని ఆప్ట్ చేసుకోవచ్చు. కానీ IDCW ఆప్షన్లో కంపెనీ ఫిక్స్ చేస్తుంది, 28th అని చెప్తుంది అనుకోండి, 28th కల్లా మన అకౌంట్లో డబ్బులు ఉంటాయి.
ఓకే.
సో ఇది కూడా రెగ్యులర్ ఇన్కమ్. ఎవరైతే రెగ్యులర్ ఇన్కమ్ కావాలి, మా దగ్గర 5 lakhs ఉన్నాయి, 10 lakhs ఉన్నాయి అనుకున్నప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చాలామందికి ఇంకా ఇది కొత్తగా ఉంది, అవేర్నెస్ రాలేదు మార్కెట్లో, నాకు కొంచెం భయంగా ఉంది అంటే మీ దగ్గర ఎంతైతే అమౌంట్ ఉందో, సపోజ్ బ్యాంక్లో ఒక 10 lakhs FD ఉందనుకోండి, 2 lakhs పెట్టండి ముందు. 2 lakhs పెడితే మీకు అర్థమవుతుంది, ఓకే నాకు మంత్లీ మంత్లీ ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది ఏంటి అని. మీకు ఎప్పుడైతే ఒక 6 months 1 year తర్వాత మీకు ధైర్యం వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది, బ్యాంక్లో FD కంటే ఇది చాలా బాగుంది అన్న మీకు ఎప్పుడైతే నమ్మకం కలుస్తుందో, కాన్ఫిడెన్స్ వస్తుందో, అప్పుడు మీరు బ్యాలెన్స్ అమౌంట్ కూడా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
అనిపిస్తుంది.
సో కాబట్టి ఒక ట్రయల్ రూపంలో ప్రతి ఒక్క ఇన్వెస్టర్ చెప్తున్నాము, మీరు వేయండి, 1 lakh కానివ్వండి, 2 lakhs కానీ వేయండి.
చిన్న ఇన్వెస్ట్‌మెంట్.
వేసి మీకు చూస్తే మీకు అర్థమవుతుంది బ్యాంక్ ఎఫ్డి కరెక్టా ఇది కరెక్టా అని. 1 ఇయర్లో మీరు డెసిషన్ తీసుకోవచ్చు.
ఓకే. సో, చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. చాలామంది SWP గురించి మాట్లాడతారు. కానీ మీరు కొత్త కాన్సెప్ట్ కూడా చెప్పారు.
IDCW income distribution cum wealth withdrawal.
IDCW చాలా అదే. So, రెండిటికి కూడా కంపారిజన్ చేసి మనకు షార్ట్ టర్మ్‌లో ఎక్కువ డబ్బులు కావాలి అంటే ఇది చూస్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్‌లో ఎక్కువ కావాలంటే SWP చూస్ చేసుకోవచ్చు అని బాగా ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారు చక్రధర్ గారు. Thank you. And ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ కోసము మీరు ఎలాంటి టాపిక్స్ పైన డిస్కషన్ అవ్వాలి అనుకుంటున్నారో కింద కామెంట్ చేసి తెలియజేయండి. మన hit TV మనీని ఇప్పటిదాకా Subscribe చేయకపోతే Subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.